ఓకే.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
కనపడలేదు, లేని లోటు వెలికి బాగా కనిపిస్తా ఉంది.
ఈరోజు చిత్తూరు జిల్లా పార్టీ సెక్రటరీ, ఆఫీస్ సెక్రటరీ మోహన్ రాజ్ అన్న గారికి ఈరోజు 60వ పుట్టినరోజు. అందరూ కూడా అభిమానుల మధ్య ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. చెన్నకేశవ నాయుడు గారు ఎమ్మెల్యే వాళ్ళ ఫాదరు, అలాగే గురజాల మన దొరబాబు గారు, అలాగే సురేంద్ర కుమార్ గారు, అందరూ తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు అన్నకు విషెస్ చేయడం చెప్పడం జరిగింది. 20 ఏళ్లుగా ఎవరొచ్చినా రాకపోయినా పార్టీ ఆఫీసును ఒక కాపలాదారుడిగా, అలాగే కార్యకర్తల పక్షం నిలబడి పోరాడే ఒక నాయకుడిగా ఆయనకు పేరుంది. ఏదన్నా కూడా ముఖం మీద అడిగేస్తాడు, ముఖం మీద మాట్లాడేస్తాడు, ఎలాంటి ముఖస్థుతి లేదు. ఆయన ఇంకా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవదేవుని కోరుకుంటూ, ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూడా ఆయన గుర్తించి ఆయనకు ఉన్నతమైన పదవి ఆయనకి ఇచ్చే విధంగా చూడాలని. ఎందుకంటే 20 ఏళ్ళు సేవ చేయడం అంటే సాధారణ విషయం కాదు ఇందులో పార్టీ ఆఫీస్కి. ఈ విషయాన్ని కూడా పార్టీ గుర్తించాలా, ఆయనకి పెద్ద పదవులు రావాలి అందరం కోరుకుంటున్నాం. మేమందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం మోహన్ రాజ్ అన్న గారికి. శుభాకాంక్షలు మోహన్ రాజ్ అన్న గారికి.